గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంక రోగమా బీమారే అరే బాబు ఉన్నది ఉన్నట్టే ఉంచరా మైకు ఏం మాట్లాడకేం నువ్వేం చదవక దాన్ని కరెంటు తెచ్చిన ఒక ఏడైంది నెలల్లో కరెంటు బాగా చేసి ఏడాది అర్థం నుంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన రైతాంగానికి మీరందరూ సంతోషంగా నడింత పడుకొని పంటలు పండించారు పాములు గర్వంగా తేలు గర్వంగా బాయలకాడికి పోలే కేసీఆర్ భూంగానే కేసీఆర్ గవర్నమెంట్ పోంగనే కట్ కేసినట్టే పందవుతుంది ఆ కరెంటు నేను తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది ఏంటి దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా యాడికి బాయా కరెంటు ఎటు బాయ్ దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది చేతగాని చవటల రాజ్యం ఉంటే గట్లే ఉంటుంది వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం నర్వస్ కావద్దు ఎక్కడికక్కడ నిలదీయాలి ఏమైందిరా బిడ్డ నా కరెంట్ అని అడగాలి ఇవాళ నేను ఒక మాట కుల్ల కుల్లా చెప్తున్నా మొన్నటి దాకా నడిచిన కరెంటు కాకుండా ఇదే ఇదే మిర్యాలగుడ నియోజకవర్గంలో దామరచెర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టిన విదే జగదీశ్వరెడ్డి గారి నాయకత్వంలో అయిపోయినాయి ఎనభై శాతం పనులు అయిపోయినాయి తొంభై శాతం అయిపోయినాయి అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్ వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్ రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంట్ ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు బిడ్డ అయ్యేలా చెలో నెలగుండతోనే ఆపం ఎక్కడ దొర్క్ తగ నిలదీసి మీ కథలు చేస్తాం ప్రజలను కరెంటుకు తిప్పల పెట్టినా నీళ్ళకు తిప్పల పెట్టినా మంచినీళ్ళకి తిప్పల పెట్టినా ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిండ్రు మాకేం బాధ్యత ఇచ్చిండ్రు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలిపెడతామనేటువంటి దానిలో ఉండొద్దు ప్రజలకు తప్పు చేయద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇవ్వాలి కానీ వీళ్ళ ఎవరెట్లున్నది అనేది లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టింది వీళ్ళ తెలివికి అసెంబ్లీ మొన్న మనోలు మనోళ్ళు మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట్లా పోతుంది కరెంటు నల్గొండలో జగదీశ్రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏం మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చాటగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేం చేసిన ఫలితం కండాలు చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడ్చిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు వండిచ్చింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం భీమంది నాకు అర్థం కాదు రైతు బంధు కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమం ఇతే ఇచ్చినవు ఇయలే ఇత ఇచ్చినవు ఇయకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్త మాట్లాడతారు కండ కావరమా కన్ను నెత్తికొచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు గురించి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టి ఉంటాయి ఒక్కటే చెబు తెబ్బుతో మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసం